ఫ్రెండ్స్, ఈరోజు మనం DaVinci Resolve free professional video editing software గురించి చూద్దాం. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, ఒక లైక్ చేయండి. davinci resolve download type చేసి ఎంటర్ ప్రెస్ చేస్తున్నా. ఇక్కడ ఆ సాఫ్ట్వేర్కి సంబంధించిన వెబ్సైట్ వచ్చింది. ఈ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ క్లిక్ చేయడం చేయడం ఈ పేజీలోకి వస్తారు. ఇక్కడ మనకి ఫ్రీ డౌన్లోడ్ now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మన పీసీ యొక్క ఓఎస్ అడుగుతుంది, విండోస్. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఒక ఫామ్ వచ్చింది. ఈ ఫామ్ ఫిలప్ చేయాలి. ఇలా ఫామ్ ఫిల్ చేసి ఇక్కడ రిజిస్టర్ అండ్ డౌన్లోడ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం చేయడం మన సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది. మన సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ షో ఇన్ ఫోల్డర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇది మనకి జిప్ ఫైల్లో డౌన్లోడ్ అయింది. రైట్ క్లిక్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నా. నెక్స్ట్ ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేద్దాం. ఫోల్డర్ ఓపెన్ చేసుకొని ఇక్కడ రైట్ క్లిక్ చేసి ఓపెన్ అన్నా పర్లా, లేదంటే డబుల్ క్లిక్ చేసి సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయండి. సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయమంటారా వద్దా అని ఒక మెసేజ్ వచ్చింది. ఎస్సా నోనా, ఎస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఏ ఆప్షన్స్ చేంజ్ చేయట్లా. ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ అని ఉంది కదా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ మనకి లైసెన్స్ అగ్రిమెంట్ ఉంటుంది, మార్క్ పెట్టి నెక్స్ట్ అనండి. మళ్ళీ నెక్స్ట్ అంటున్నా. ఇన్స్టాల్ అని వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఫినిష్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. మనకి ఇన్స్టాలేషన్ పర్ఫెక్ట్గా అవ్వాలి అంటే మన పీసీ రీస్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఎస్ అన్నారంటే రీస్టార్ట్ అవుద్ది. నాకైతే ఇప్పుడు అవసరం లేదు, నేను తర్వాత అయినా రీస్టార్ట్ చేస్తాను, దానికోసం నో అంటున్నా. ఇన్స్టాలేషన్ కంప్లీట్ అని ఉంది కదా, ఓకే అనండి. డెస్క్టాప్ మీద సాఫ్ట్వేర్ ఐకాన్ ఉంటుంది, ఓపెన్ చేద్దాం. మనకి ఐకాన్ కనబడుతుంది కదా, దీని మీద డబుల్ క్లిక్ చేసి అయినా ఓపెన్ చేయొచ్చు, లేదంటే రైట్ క్లిక్ చేసి ఓపెన్ అనండి. ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. కింద మనకి skip and start right now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మన సాఫ్ట్వేర్ ఓపెన్ అయిన తర్వాత ఒక న్యూ ప్రాజెక్ట్ క్రియేట్ చేసుకోవడానికి వచ్చింది. కింద మనకి న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రాజెక్ట్ నేమ్ అడుగుతుంది, నేను లర్న్ video editing అని ఇచ్చి క్రియేట్ అంటున్నా. నెక్స్ట్ మనం క్రియేట్ చేసిన ప్రాజెక్ట్ సెట్టింగ్స్ సెట్ చేసుకోవాలి. మనం సెట్ చేసుకున్నా పర్లా, లేదంటే వీడియో డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తారు కదా, ఫస్ట్ మీరు ఏ వీడియో డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తారో ఆ వీడియో సైజెస్ ఆటోమేటిక్ గా తీసుకుంటది. అలా కాకుండా నేను సెట్ చేసుకుంటాను అంటే కింద సెట్టింగ్స్ బటన్ ఉంటది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి సైజెస్ వచ్చేటప్పటికి నైన్ ట్వంటీ, టెన్ ఎయిటీ. మీరు ఒకవేళ హెచ్డి video editing చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ ఎయిటీ, సెవెన్ ట్వంటీ ఈ సైజెస్ సెట్ చేసుకుంటారు. ఈ సైజెస్ సెట్ చేసే ముందు అసలు ఇంపోర్ట్ చేసే వీడియో సైజెస్ ఏ సైజెస్ ఉన్నాయో ఆ సైజెస్ ఇక్కడ సెట్ చేసుకోవాలి. మన వీడియో సైజెస్ ఎలా చూడాలి అంటే వీడియో సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ చేసామంటే కింద ప్రాపర్టీస్ ఉంటాయి, ప్రాపర్టీస్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డీటెయిల్స్ అని ఉన్నాయి కదా, ఈ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే మనకి సైజెస్ కనబడతాయి. Nine twenty, ten eighty, twenty five frames per second. Same sizes ఇక్కడ సెట్ చేసుకుంటారు. ఇక్కడ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, దీని బదులు ట్వంటీ ఫైవ్ పెట్టుకుంటా. ఇంకా next nine twenty ten eighty normal గానే ఉంది. ఇక్కడ నేను ఏం చేంజెస్ చేయకుండా సేవ్ అంటున్నా. ఈ సాఫ్ట్వేర్ మిగతా ఫ్రీ సాఫ్ట్వేర్లతో కంపేర్ చేసుకుంటే ప్రొఫెషనల్ గా ఉంటది. ఫస్ట్ నేను ఈ సాఫ్ట్వేర్ యొక్క యూజర్ ఇంటర్ఫేస్ అలాగే ఇక్కడ ఉన్నాయన్నీ అసలు మనకి ఎలా యూజ్ అవుతాయి అన్నది టూ మినిట్స్ లోపు చెప్తాను. ఈ టూ మినిట్స్ వీడియో చాలా ఇంపార్టెంట్. మన ఈ సాఫ్ట్వేర్ లో video editing చేయడానికి టూ ఆప్షన్స్ ఉంటాయి. ప్రెసెంట్ నేను కట్ లో ఉన్నా, అదే మీరు ఎడిట్ లోకి వెళ్ళారనుకోండి మనకి ఇంటర్ఫేసే చేంజ్ అయిపోద్ది, ఇదంతా కొంచెం డిఫరెంట్ గా ఉంటది. ఇలాగ మనకి కట్ ఎడిట్ టూ ఎందుకు అంటే ఈ సాఫ్ట్వేర్ లో ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకే మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ ఇచ్చారు. నేనైతే చాలా వరకు కట్ లోనే చేస్తా, నాకు ఏమైనా ఆప్షన్స్ కావాల్సి వస్తే అప్పుడు ఎడిట్ లోకి వెళ్తా. ఇక్కడ మనకి మీడియా స్టోరేజ్ ఉంటది. ఈ మీడియా స్టోరేజ్ లోనే మన video files, audio files, J P G files, మీరు ఏ ఫైల్స్ ఇంపోర్ట్ చేసుకోవాలి అన్నా ఈ మీడియా స్టోరేజ్ లోనే ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇంపోర్ట్ చేసుకున్న ఫైల్స్ ని టైమ్ లైన్ లోకి తీసుకొచ్చి ఎడిటింగ్ చేస్తాం. దీన్ని మనం టైమ్ లైన్ అంటాం. టైమ్ లైన్ లో ఎడిటింగ్ చేసేది ఎల్లా ఇక్కడ ఉన్న ప్రివ్యూ విండోలో కనబడుద్ది. అలాగే మనకి టైమ్ లైన్ లో ఉన్న వీడియోకి ట్రాన్సిషన్స్, ఎఫెక్ట్స్, టైటిల్స్ అప్లై చేయాలి అంటే ఈ ఆప్షన్స్ అన్ని పైన ఉంటాయి. నెక్స్ట్ మనం వీడియో స్ప్లిట్ చేయడానికి ఇక్కడ స్ప్లిట్ ఆప్షన్ ఉంటుంది, దీని ద్వారా వీడియో స్ప్లిట్ చేసుకుంటాం. అలాగే video editing కి సంబంధించిన కొన్ని బేసిక్ ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి. ఇంకా మీరు కింద చూసుకున్నారు అంటే ఇక్కడ నేను ఆల్రెడీ కట్ ఎడిట్ గురించి చెప్పే కదా, అలాగే మనకి ఇక్కడ ఫ్యూజన్ ఉంటది. కలర్ కరెక్షన్ చేసుకోవడానికి కలర్ లోకి వచ్చామంటే కలర్ కరెక్షన్ సంబంధించినవన్నీ హైలైట్ అవుతాయి. నెక్స్ట్ అలాగే మనకి ఇక్కడ డెలివరీ అనే ఆప్షన్ ఉంటుంది, ఇందులోకి వచ్చే మన వీడియో ఎక్స్పోర్ట్ చేసుకుంటాం. ఎక్స్పోర్ట్ కి సంబంధించిన ఆప్షన్స్ అన్ని ఉంటాయి. యూజర్ ఇంటర్ఫేస్ గురించి చూసారు కదా. నెక్స్ట్ కొన్ని ఫైల్స్ ఇంపోర్ట్ చేసుకొని ఎడిటింగ్ చేద్దాం. మనం ఫైల్స్ ఇంపోర్ట్ చేయాలి అంటే రైట్ క్లిక్ చేసి ఇంపోర్ట్ మీడియా అన్నా సరిపోద్ది, లేదంటే ఫైల్లో ఇంపోర్ట్, ఇక్కడ మళ్ళీ మీడియా అని ఉంటుంది. దీని షార్ట్ కట్ వచ్చేటప్పటికి కంట్రోల్ I. నేనైతే సింపుల్గా నాకు కావాల్సిన ఫైల్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని ఫోల్డర్లోకి డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. కంట్రోల్ బటన్ హోల్డ్ చేసి మీకు ఏ ఏ ఫైల్స్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. Video files, M P three files, green screen file, next ఒక ఇమేజ్, ఇటు వరకు సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. ఇక్కడ వీడియోని టైమ్ లైన్ లోకి డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసే వీడియోలో కూడా మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనకి only video, only audio. Suppose మీకు ఈ వీడియోలో ఓన్లీ ఆడియోనే కావాలనుకోండి, ఈ ఆడియో సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ అండ్ డ్రాప్ చేశారు అంటే ఓన్లీ ఆడియో వచ్చుద్ది. వీడియో సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ అండ్ డ్రాప్ చేశారు అంటే మీకు ఓన్లీ వీడియోనే వచ్చుద్ది. ఇప్పుడు మీరు వీడియో ప్లే చేసినా ఈ వీడియోలో ఆడియో అన్నది ప్లే అవ్వదు. నాకు నార్మల్ గా వీడియో కావాలి, ఇక్కడ ఆప్షన్ ఆన్ లో ఉంది కదా, ఆఫ్లో పెట్టుకొని వీడియోని టైమ్ లైన్లో డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటున్నా. ఇప్పుడు మీరు వీడియో ప్లే చేశారు అంటే వీడియోతో పాటు ఆడియో కూడా ప్లే అవుద్ది. ఇప్పుడు మీరు వీడియో ప్లే చేయాలి అంటే ఇక్కడ మనకి ప్లే బటన్ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేశారు అంటే వీడియో ప్లే అవుద్ది. వీడియో స్టాప్ చేయాలి అంటే ఇక్కడ స్టాప్ బటన్ ఉంటుంది. ఇలా కాకుండా షార్ట్ కట్ కావాలి అంటే కీబోర్డ్ లో స్పేస్ బార్ క్లిక్ చేసాము అంటే వీడియో ప్లే అవుద్ది. అదే స్పేస్ బార్ క్లిక్ చేశారు అంటే వీడియో స్టాప్ అవుద్ది. వీడియో ప్లే చేస్తున్నా, కీబోర్డ్ లో స్పేస్ బార్ క్లిక్ చేస్తున్నా.
ఫ్రెండ్స్
ఇక్కడ మనకు ఒక స్టిక్ కింద కనబడుతుంది కదా, దీన్ని మనం ప్లే హెడ్ అంటాం. ఈ ప్లే హెడ్ ద్వారానే మనకి ట్రాన్సాక్షన్స్ ఎక్కడ అప్లై అవ్వాలి, టెస్ట్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, మన వీడియోలో ఎక్కడ ఉన్నాం, ఇదంతా మనం ఈ ప్లే హెడ్ ద్వారానే చేస్తాం. ఈ ఫుల్ కోర్స్ ఎండ్ అయ్యే లోపు మీకు ఈ ప్లే హెడ్ మీద కూడా ఒక ఐడియా వచ్చింది. నెక్స్ట్ మనం వీడియోని స్ప్లిట్, ట్రిమ్, అలాగే trim to start, trim to end, in point, out point ఇలాగ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్ అన్నిటి గురించి చూద్దాం. వీడియో ప్లే చేస్తున్న కీబోర్డ్ లో స్పేస్ బార్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
నాకు వీడియో ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ప్లే హెడ్ ఇక్కడ పెట్టి ఇప్పుడు నేను వీడియో స్ప్లిట్ చేస్తున్నా. మనం స్ప్లిట్ చేయాలి అంటే ఇక్కడ స్ప్లిట్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఫ్రంట్ ఉన్న బిట్ అవసరం లేదు, సెలెక్ట్ చేసి కీబోర్డ్లో డిలీట్ బటన్. ఇక్కడ నాకు రిపుల్ మిగిలిపోయింది, ఇలా మిగలకూడదు. నేను వీడియో స్ప్లిట్ చేయంగానే రైట్ సైడ్ ఉన్న క్లిప్ లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి అంటే ఇక్కడ మనకి రిపుల్ ఆన్ అనే ఆప్షన్ ఉంటుంది, ఇది ఆన్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ రిపుల్ని డిలీట్ చేస్తున్నా, సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో డిలీట్ బటన్, రిపుల్ ఆన్లో పెట్టుకోండి.
ఫ్రెండ్స్ ఈరోజు మనం క్యాన్వా ఫుల్ ట్యుటోరియల్ చూద్దాం.
ఈ మధ్యలో నాకు గ్యాప్ వచ్చింది, గ్యాప్ అంతా పోవాలి, దానికోసం స్ప్లిట్ చేస్తున్నా. ఇలా రిపుల్ ఆన్లో ఉంటే ఆటోమేటిక్గా రైట్ సైడ్ ఉన్న క్లిప్ లెఫ్ట్ సైడ్ మూవ్ అయిపోద్ది. ఇలాగా మనం మన వీడియో మొత్తం ఎడిటింగ్ చేస్తాం. నెక్స్ట్ మనం ట్రిమ్ గురించి చూద్దాం. ట్రిమ్ గురించి చూడాలి అంటే నేను నార్మల్గా బ్యాక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. బ్యాక్కి వెళ్ళాలి అంటే మనకు అండు అవసరం. అండు షార్ట్ కట్ వచ్చేటప్పటికి కంట్రోల్ జెడ్. మనం కంట్రోల్ జెడ్లు ప్రెస్ చేస్తూ ఉంటే బ్యాక్కి వెళ్ళిపోతాం. రీడు షార్ట్ కట్ వచ్చేటప్పటికి control shift Z. Control shift జెడ్లు press చేసామంటే ఫ్రంట్కి వస్తాం. నేను బ్యాక్కి వచ్చేస్తున్నా, కంట్రోల్ జెడ్. వీడియో ప్లే చేస్తున్నా.
ఫ్రెండ్స్ ఈ
నాకు ఇక్కడ దాకా ట్రిమ్ అవ్వాలి. ట్రిమ్ అవ్వాలి అంటే వీడియో సెలెక్ట్ చేసుకొని ఫ్రంట్కి వెళ్ళంగానే ట్రిమ్ ఆప్షన్ వచ్చుద్ది. ఇక్కడ క్లిక్ చేసి
ఈ
నాకు ఇక్కడ దాకా ప్లే చేసామంటే మనకి అదంతా ట్రిమ్ అయిపోయి నార్మల్గా ప్లే అవుద్ది.
ఫ్రెండ్స్ ఈరోజు మనం క్యాన్వా ఫుల్
ఇలాగా మనం వీడియో స్టార్టింగ్, వీడియో ఎండింగ్ కూడా ట్రిమ్ చేయొచ్చు. వీడియోకే కాదు, మీ దగ్గర ఉన్న జేపీజీ ఫైల్స్కి అలాగే ఆడియో ఫైల్స్ కూడా ట్రిమ్ చేయొచ్చు. సపోజ్ నేను ఈ వీడియో క్లిప్ స్ప్లిట్ చేస్తున్నా, నాకు రైట్ సైడ్ ఉన్నది అక్కర్లా. ఇప్పుడు మనం ఈ వీడియో క్లిప్ని ఎండింగ్ నుంచి ట్రిమ్ చేయొచ్చు. అలాగే నేను స్ప్లిట్ చేసింది నాకు నార్మల్గా వచ్చేవాలి అంటే మనకి బ్యాక్ కూడా ట్రిమ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం trim to start to trim to end గురించి చూద్దాం. దాని గురించి ఫ్రెష్గా ఫుటేజ్ తీసుకుంటున్నా. కంట్రోల్ ఏ అంటే మొత్తం సెలెక్ట్ అవుద్ది, కీబోర్డ్లో డిలీట్ బటన్. ఇప్పుడు వీడియో క్లిప్ ఉంది కదా, దీన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటున్నా. నా వీడియో ఎక్కడి నుంచి ప్లే అవ్వాలనుకోండి, ఇక్కడ మనకి ఆప్షన్స్ ఉంటాయి. ఇందులోకి వెళ్ళి ఇక్కడికి వచ్చి trim start to play head అన్నాం అనుకోండి, ఈ ప్లే హెడ్ ఎక్కడుందో అక్కడి నుంచి స్టార్టింగ్ అవుద్ది. లెఫ్ట్ సైడ్ ఉన్నదల్లా రిమూవ్ అయిపోద్ది. Trim start to play head అంటున్నా, మనకి లెఫ్ట్ సైడ్ మొత్తం రిమూవ్ అయిపోయింది. ఇక్కడ నుంచి వీడియో ప్లే అవుద్ది. కంట్రోల్ జెడ్ అని బ్యాక్ వస్తున్నా. నెక్స్ట్ నాకు ఈ ప్లే హెడ్ కి ఫ్రంట్ది కావాలి, రైట్ సైడ్ది వద్దు అంటే trim end to play head అన్నాం అంటే మనకి రైట్ సైడ్ది అంతా పోద్ది, లెఫ్ట్ సైడ్ది మొత్తం నార్మల్గా ఉంటుంది. ఇందాక నేను ఆల్రెడీ చెప్పా కదా కొన్ని ఆప్షన్స్ వరకు మన ఎడిట్లోకి వెళ్ళాలి అని. మీరు ఇప్పుడు in point out point use చేయాలి అంటే ఈ ఎడిట్లోకి వచ్చారనుకోండి, ఈ వీడియో సెలెక్ట్ చేసుకున్నారు అంటే మనకి ఇలాగా ఇంపోర్ట్ చేసుకున్న ఫైల్ ప్రివ్యూలన్నీ ఇక్కడ కనబడతాయి. సపోజ్ నాకు వీడియో ఇక్కడ నుంచి ప్లే అవ్వాలనుకోండి, నేను ఇలా మూవ్ చేసి కీబోర్డ్లో ఐ అన్నానంటే ఇన్ పాయింట్, నెక్స్ట్ కొంచెం మూవ్ చేసి ఓ అన్నానంటే అవుట్ పాయింట్. నాకు ఈ చిన్న బిట్ వరకు టైం లైన్లోకి కావాలి అంటే ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటా. నా వీడియో పైన ప్లే అవ్వాలి అన్నా ఇలా సెట్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా కట్లోకి వచ్చేస్తున్నా. మనం తీసుకున్న క్లిప్ ఇది. ఈ క్లిప్ని మనం రైట్ సైడ్కి మూవ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్కి మూవ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం ఈ రెండు యూస్ చేసి ఇందులో కావాల్సినట్టుగా ఎడిట్ చేసి ఇందులోకి తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ వీడియోకి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేద్దాం. ఇక్కడ మనకి ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ క్లిక్ చేశారు అంటే యాడ్ ఆడియో ట్రాక్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఇలా క్లిక్ చేయగానే మనకు ఒక ఆడియో ట్రాక్ యాడ్ అయింది. ఎంపీ three files already import చేసుకున్నా కదా, ఒక ఫైల్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా.
మనం క్యాన్వా ఫుల్ tutorial చూ
ఇక్కడ నాకు ఏమవుతుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నా వాయిస్ కన్నా ఎక్కువ సౌండ్తో ప్లే అవుతుంది. ఇలా ప్లే అవ్వకూడదు, వాల్యూమ్ తగ్గి ప్లే అవ్వాలి. అలాగే మీరు ఎండింగ్ చూసుకున్నారు అంటే నా వీడియోను మించి ఆడియో రన్ అవుతుంది. ఇదంతా నాకు ఎడిషనల్ ఆడియో. మనం ఎక్కడైనా సింపుల్గా ఎడిట్ చేసేయచ్చు. ఇక్కడ క్లిక్ చేసి మన వీడియో ఎంత ఉందో అంతకు వచ్చేలాగా ట్రిమ్ చేయొచ్చు. మనం ఇలాగ వెళ్ళి ట్రిమ్ చేయకుండా సింపుల్గా ఇక్కడ ఆడియో ఉంది కదా, ఆడియో సెలెక్ట్ చేసి ఇలాగ కరెక్ట్గా మన వీడియోకి తగ్గట్టుగా సెట్ చేసుకోవచ్చు. టైం లైన్లో అయినా ట్రిమ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వాల్యూమ్ తగ్గాలి అన్నా కదా, వాల్యూమ్ తగ్గాలనుకోండి ఆడియో ఫైల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇన్స్పెక్టర్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేశారు అంటే మన ఎంపీ త్రీ ఫైల్కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని హైలైట్ అవుతాయి. ఇక్కడ నేను only M P three file select చేశాను కాబట్టి ఎంపీ త్రీ ఫైల్కి సంబంధించిన ప్రాపర్టీస్ వచ్చినాయి. అలా కాకుండా మీరు వీడియో ఫైల్ సెలెక్ట్ చేశారు అనుకోండి, ఇక్కడ మనం వీడియో అన్నాం అంటే వీడియో ప్రాపర్టీస్, దీని పక్కనే ఆ వీడియోకి సంబంధించిన audio properties. M P three file కావాలి, ఎంపీ త్రీ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నా. ఇక మీకు ఈ వీడియో ప్రాపర్టీస్ అనేవి హైలైట్ అవ్వవు, ఎందుకంటే అది ఒక ఎంపీ త్రీ ఫైల్. ఇక నాకు వాల్యూమ్ జీరో ఉంది కదా, నాకు వాల్యూమ్ తగ్గాలి.
వచ్చేటప్పటికి నేను మైనస్ లెవెన్ ఇచ్చా. ఇప్పుడు ప్లే చేసామంటే
ఈ క్యాన్వా ద్వారా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ మనం
ఇలాగా మన బ్యాక్గ్రౌండ్ వాల్యూమ్ కూడా తగ్గించుకోవచ్చు. అదే మీరు మెయిన్ వీడియోకి వాల్యూమ్ పెంచాలి తగ్గించాలి అంటే మెయిన్ వీడియో సెలెక్ట్ చేసుకుంటారు, దాని ప్రాపర్టీస్ వస్తాయి. ఈ వాల్యూమ్ పెంచారు అంటే వాల్యూమ్ పెరిగిపోద్ది, తగ్గించారు అంటే తగ్గిపోద్ది. ఇందాక తగ్గించడం చూసాం కదా, ఇప్పుడు వాల్యూమ్ పెంచుతున్నా,
క్యాన్వా ద్వారా
హెవీ వాల్యూమ్. మనకి ఇక్కడ ఆడియో మీటర్ కూడా కనబడుద్ది.
ఈజీ
ఇలా రెడ్లో వచ్చింది అంటే మనకి హెవీ వాల్యూమ్తో ప్లే అవుతున్నట్టు. నార్మల్గా జీరోలో పెట్టేస్తున్నా. ఈ వీడియో ప్రాపర్టీస్ అన్ని చూద్దాం. మనకి వీడియో రొటేట్ అవ్వాలి అంటే రొటేట్ చేసుకోవచ్చు. అలాగే మనం వీడియో ఫ్లిప్ అవ్వాలనుకోండి, ఇక్కడ క్లిక్ చేసామంటే వీడియో ఫ్లిప్ అవుద్ది. అది పైకి కిందకి ఫ్లిప్ అవ్వాలి అంటే మన వీడియోనే రివర్స్ అవుద్ది. మళ్ళీ ఇక్కడే క్లిక్ చేశారు అంటే నార్మల్గా వచ్చుద్ది. నెక్స్ట్ ఇక్కడ స్పీడ్ చేంజ్, మీ వీడియో స్పీడ్గా ప్లే అయ్యేలాగా స్లోగా ప్లే అయ్యేలాగా సెట్ చేయొచ్చు. వీడియో సెలెక్ట్ చేసుకున్న స్పీడ్ చేంజ్లోకి వెళ్ళాము అంటే ఇక్కడ నార్మల్ స్పీడ్ వచ్చేటప్పటికి హండ్రెడ్. సపోజ్ మీరు ఇక్కడ టూ హండ్రెడ్ ఇచ్చారనుకోండి, టూ హండ్రెడ్ అంటే టూ ఎక్స్ స్పీడ్లో ప్లే అవుద్ది. ప్లే చేశారు అంటే
చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం ఈ క్యాన్వా ద్వారా.
అదే ఇక్కడ మీరు ఫోర్ హండ్రెడ్ ఇచ్చారు అంటే ఫోర్ ఎక్స్ స్పీడ్లో ప్లే అవుద్ది. మీ వీడియో స్లో అవ్వాలి అంటే ఇక్కడ నేను హండ్రెడ్ బదులు ఫిఫ్టీ ఇస్తున్నా. ఫిఫ్టీ అంటే మన వీడియో స్లోగా ప్లే అవుద్ది.
ఇది మనకి
ఇలాగా మీకు బాగా స్లో అయిపోయింది అంటే ఫిఫ్టీ బదులు ఎయిటీ ఇస్తారు. నార్మల్గా పెట్టేస్తున్నా, హండ్రెడ్ టైప్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా మిగతా ఆప్షన్స్ అన్ని మనకి పెద్దగా యూజ్ ఉండవు. ఈ వీడియో పైన ఒక ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేద్దాం. ఇమేజ్కి సంబంధించిన ప్రాపర్టీస్ కూడా మనకి ఇన్స్పెక్టర్లోనే ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా సేమ్ ఆప్షన్స్ మనకి ఫ్లిప్. నెక్స్ట్ అలాగే మీకు ఇది కొంచెం సైజ్ పెరగాలనుకోండి, ఇక్కడ జూమ్ ఉంది కదా, జూమ్ ఇలా ఇంక్రీజ్ చేసుకుంటారు. లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేశారు అంటే జూమ్ అవుట్, నా స్క్రీన్ మొత్తానికి రావాలి. ఇలా సెట్ చేసుకున్నా. ఇప్పుడు మనం వీడియో ప్లే చేసాము అంటే మన వీడియో పైన ఇమేజ్ రన్ అవుద్ది.
లోగోస్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ క్యాన్వా మనం చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు.
ఈ ఇమేజ్ను కూడా మనం ట్రిమ్ చేసుకోవచ్చు. ఎండింగ్కి వెళ్ళామంటే ట్రిమ్ ఆప్షన్ వచ్చింది. మనకి ఎక్కడ ప్లే అవ్వాలి, ఎంతసేపు ప్లే అవ్వాలి, ఏ పొజిషన్లో ఉండాలి, ఇదంతా మనం సెట్ చేసుకుంటాం. ఈ ఇమేజ్ దగ్గరికి వెళ్ళాలి అంటే పైన మనకి ఆప్షన్స్ కనబడతాయి. పైన ఉన్నది ఇమేజ్. మనం ఈ ప్లే హెడ్ ఇమేజ్ దగ్గరికి వచ్చాము అంటే ఇక్కడ కనబడుద్ది. ఇమేజ్ నాకు సైజ్ తగ్గి ఒక కార్నర్లో ఒక లోగో కింద కానీ ఒక వాటర్ మార్క్ కింద కానీ ఉండాలి అంటే మనం సైజ్ కూడా తగ్గించవచ్చు. ఇందా మనం జూమ్ చేసాం కదా, ఇప్పుడు జూమ్ అవుట్ చేస్తాం. నెక్స్ట్ దీని పొజిషన్, ఈ పొజిషన్ వచ్చేటప్పటికి నాకు రైట్ సైడ్ కిందకు ఉండాలి. ఇలా పొజిషన్ సెట్ చేసుకుంటాం. నెక్స్ట్ వాటర్ మార్క్ కి ఒపాసిటీ తగ్గి లైట్ గా కనబడుద్ది కదా, ఒపాసిటీ తగ్గించాలి అంటే ఇక్కడ మనకు ఒపాసిటీ ఆప్షన్ ఉంటుంది, ఒపాసిటీ తగ్గించుకుంటారు. నెక్స్ట్ మనం ఈ వీడియోకి fade in fade out options apply చేద్దాం. దానికోసం దీని పక్కన ఉన్న ఎడిట్లోకి వెళ్తున్నా. మనం ఈ ఎడిట్లోకి వచ్చామంటే fade in fade out options ఇక్కడే ఉంటాయి. ఫస్ట్ నేను టైం లైన్ జూమ్ చేసుకుంటున్నా. మనం జూమ్ చేయాలి అంటే ఇక్కడ జూమ్ ఇన్ ఆప్షన్ ఉంటుంది. జూమ్ అవుట్ అయితే ఇక్కడ క్లిక్ చేసి జూమ్ అవుట్ చేస్తాం. మన వీడియో స్టార్టింగ్కి వెళ్ళంగానే పైన ఫేడ్ ఇన్ ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు వీడియో ప్లే చేశారు అంటే స్టార్టింగ్ జీరో ఒపాసిటీ హండ్రెడ్కి రీచ్ అవుద్ది. ఇది ఎంతసేపు ప్లే అవ్వాలి అన్నది మీ ఇష్టం, మీరు సెట్ చేసుకున్న దాన్ని బట్టి ప్లే అవుద్ది. నేను ఇంకా ఎక్కువసేపు కావాలనుకోండి డ్యూరేషన్ పెంచుతున్నా. ఇప్పుడు ప్లే చేశారు అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి హండ్రెడ్కి రీచ్ అవుద్ది. అలాగే సేమ్ ఎండింగ్ ఎండింగ్ కూడా ఇక్కడ మనకి ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్ ఆప్షన్లు ఉంటాయి. నాకు వీడియో ఎండింగ్ బ్లాక్ స్క్రీన్తో ఎండ్ అవుద్ది. హండ్రెడ్ ఒపాసిటీ నుంచి జీరోకి రీచ్ అయింది. సేమ్ ఇలాగే ఆడియోకి కూడా ఉంటుంది. జీరో వాల్యూమ్ నుంచి హండ్రెడ్కి రీచ్ అవుద్ది, హండ్రెడ్ వాల్యూమ్ నుంచి జీరోకి రీచ్ అవుద్ది. ఇంకో వీడియో ఫైల్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. ఆడియోకి కూడా ఇక్కడ మనకి ఫేడ్ ఇన్,
ఫ్రెండ్స్ ఈ
ఇక్కడికి వచ్చేటప్పటికి వాల్యూమ్ పెరుగుతుంది. అలాగే ఇప్పుడు ఎండింగ్ ఎండింగ్ ఏమవ్వాలి, నాకు వాల్యూమ్ హండ్రెడ్ నుంచి జీరోకి పడిపోవాలి. ప్లే చేశారు అంటే ఇలాగ హండ్రెడ్ వాల్యూమ్ నుంచి జీరోకి తగ్గిపోద్ది.
ఈజీగా యూజ్ చేయ.
నెక్స్ట్ వచ్చేటప్పటికి వీడియో ఎఫెక్ట్స్, ఆడియో ఎఫెక్ట్స్ గురించి చూద్దాం. వీడియో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా, ఈ ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి. నాకు ఈ ఎఫెక్ట్స్ అన్ని ప్లే అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, నా సాఫ్ట్వేర్ స్ట్రక్ అవుతుంది అంటే ఇక్కడ మనకి డిస్ప్లే ఉంది కదా, ఈ డిస్ప్లే ప్రివ్యూ అన్నది తగ్గించుకోవాలి. మనం వీడియో ఎక్స్పోర్ట్ చేసినా మనకి ఎటువంటి క్వాలిటీ డ్యామేజ్ అవ్వదు. ఇక్కడ మనం వీడియో చూడడానికి క్వాలిటీ తగ్గుద్ది. ఇలా మనం సెట్ చేసుకోవాలి అంటే పైన మనకి ప్లే బ్యాక్ అని ఉంటది. ప్లే బ్యాక్ లో ఇక్కడ మనకి టైం లైన్ ప్రాక్సీ రిజల్యూషన్ అని ఉంది కదా, ఇది ఫుల్ ఉంది. మీరు ఇది ఆఫ్ లో పెట్టుకున్నారు అనుకోండి, మనకి క్వాలిటీ తగ్గి ఇక్కడ డిస్ప్లే ఆగకుండా ప్లే అవుద్ది. అదే మీరు క్వార్టర్లో పెట్టుకున్నారు అనుకోండి, శాంతం డిస్ప్లే క్వాలిటీ తగ్గిపోద్ది, కానీ మనం ఎడిటింగ్ చేసేటప్పుడు మన సాఫ్ట్వేర్ స్ట్రక్ అవ్వకుండా ప్లే అవుద్ది. వచ్చేటప్పటికి ఆఫ్ పెడుతున్నా. ఇవన్నీ ఎఫెక్ట్సే, ఇవన్నీ మనకి ఇక్కడే ప్రివ్యూ కనబడిపోతాయి. ఈ ఎఫెక్ట్ అప్లై చేస్తే ఇలాగా, ఇది అప్లై చేసామంటే బార్డర్, నెక్స్ట్ ఇది D S L R effect, next drone overlay, next glitch effect, మన వీడియో మీద గ్లిచ్ రన్ అవుతున్నట్టుగా, నెక్స్ట్ నైట్ విజన్. అలాగే ఇక్కడ మనకి చాలా ఉంటాయి, ఇవన్నీ మనం యూస్ చేసుకోవచ్చు. స్ట్రెచ్ అయినట్టుగా, వీడియో కాల్ ఎఫెక్ట్. ఫస్ట్ ఇందులో ఒకటి అప్లై చేస్తున్నా. ఇక్కడ నైట్ విజన్ ఉంది కదా, ఇది అప్లై చేస్తున్నా. దీన్ని వీడియో మీద డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. ఇప్పుడు మనం వీడియో ప్లే చేసామంటే ఇలా ప్లే అవుద్ది. దీని ప్రాపర్టీస్ అన్ని ఇన్స్పెక్టర్లో ఉంటాయి. ఇన్స్పెక్టర్లో నైట్ విజన్, ఈ నైట్ విజన్ కలర్ కూడా మనం చేంజ్ చేయాలి అంటే చేంజ్ చేసేయచ్చు. నాకు ఒకవేళ ఎల్లో కావాలనుకోండి, ఎల్లోలో మార్చుకుంటా, బ్లాక్ అంటే బ్లాక్. ఇలాగ మనం ప్రతి ఎఫెక్ట్ ప్రాపర్టీస్ అన్ని ఇక్కడ హైలైట్ అవుతాయి. ఇందులో మనం చేంజెస్ కూడా చేసుకోవచ్చు. ఈ ఎఫెక్ట్ నాకు వద్దు అంటే ఇక్కడ డిలీట్ అయినా చేసేయచ్చు, లేదంటే ప్రస్తుతానికి ఆఫ్ లో పెట్టుకోవచ్చు. నేను వచ్చేటప్పటికి డిలీట్ చేస్తున్నా. ఇంకో ఎఫెక్ట్ అప్లై చేస్తున్నా. వీడియో సెలెక్ట్ చేసుకొని ఎఫెక్ట్స్ లో మన వీడియో కొంచెం గ్లోగా వచ్చేలాగా కొంచెం కలర్ కరెక్షన్ ఆటోమేటిక్ గా సెట్ చేస్తుంది. బ్లర్ అప్లై చేయాలి అంటే గాసియన్ బ్లర్, దీన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నా. గ్యాజియన్ బ్లర్ ప్రాపర్టీస్ అన్ని మనకి ఇన్స్పెక్టర్లో ఉంటాయి. ఇక్కడికి వచ్చి మనం మోడిఫై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కీ ఫ్రేమ్స్ ఉంటాయి. బ్లర్ నాకు వీడియో మొత్తానికి అవ్వకూడదు, ఒక పార్ట్ వరకు అవ్వాలి అంటే సింపుల్గా మనం వీడియో స్ప్లిట్ చేసుకొని ఆ చిన్న బిట్కే బ్లర్ అప్లై చేసుకుంటాం. అలా కాకుండా కీ ఫ్రేమ్తో సెట్ చేయాలి అంటే ప్లే హెడ్ ఇక్కడికి పెట్టాను, కీ ఫ్రేమ్స్ ఆన్ చేసుకున్నా. ఇక్కడ దాకా నాకు బ్లర్ అయింది. నెక్స్ట్ కొంచెం ఫ్రంట్కి మూవ్ చేసి ఇక్కడ నాకు బ్లర్నెస్ జీరోలో ఉండాలి. మళ్ళీ ఇక్కడికి మూవ్ చేసి ఇక్కడ మళ్ళీ నాకు బ్లర్ అయిపోవాలి. ఇప్పుడు ప్లే చేసామంటే బ్లర్, నార్మల్ వీడియో, మళ్ళీ బ్లర్. ఇలా మనం కీ ఫ్రేమ్స్ యూస్ చేసి కూడా మనకి నచ్చిన చోట బ్లర్ అయ్యేలాగా బ్లర్ అవ్వనట్టు సెట్ చేసుకోవచ్చు. కంట్రోల్ జెడ్లు ప్రెస్ చేసి బ్యాక్ వస్తున్నా. ఎఫెక్ట్స్ గురించి చూసారు కదా, ఎఫెక్ట్స్ ఏం లేదు, ఇవన్నీ ఒకసారి అప్లై చేసి చూడండి, మీకే ఒక ఐడియా వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ట్రాన్సాక్షన్స్. ఇక్కడ మనం ట్రాన్సాక్షన్స్లోకి వెళ్ళాము అంటే ఇవన్నీ మనకి ట్రాన్సాక్షన్స్, డోరు, పుష్, స్లైడ్, ఇది వచ్చేటప్పటికి box, next heart, next star. Heart apply చేస్తున్నా, ప్లే చేసాము అంటే ఇలాగా. ఈ హార్ట్కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇన్స్పెక్టర్లో ఉంటాయి. ఇక్కడికి వచ్చి మీరు ఒకవేళ ట్రాన్సాక్షన్ మార్చాలి అన్నా మార్చేయచ్చు. బాక్స్ అన్నారు అనుకోండి, బాక్స్ కింద చేంజ్ అయిపోద్ది. నెక్స్ట్ డోర్ అన్నారు అనుకోండి, డోర్ కింద దానికి ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ప్లే చేసాము అంటే ఇలాగా. నెక్స్ట్ క్లాక్ వైపు. ఇక్కడ మనకి ట్రాన్సాక్షన్ స్లోగా ప్లే అవ్వాలా, స్పీడ్గా ప్లే అవ్వాలా, ఇక్కడ డ్యూరేషన్, ఈ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకి పెద్దగా యూజ్ ఉండవు. మీకు ట్రాన్సాక్షన్ అప్లై అయ్యే యాంగిల్ కూడా మార్చొచ్చు. నేనైతే ఇక్కడ డిఫాల్ట్గా ఉన్న ఆప్షన్స్ ఏ ఉంచుతున్నా, ఏం చేంజ్ చేయట్లా. ట్రాన్సాక్షన్ ఎలా అప్లై చేయాలి అన్నది కూడా ఒక ఐడియా వచ్చింది కదా. ఇలాగా మనం ఇక్కడికి ట్రాన్సాక్షన్స్కి వచ్చి అప్లై చేయకుండా మనకి బేసిక్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి, దాని గురించి కూడా చూద్దాం. వచ్చేటప్పటికి వీడియో స్టార్టింగ్ అప్లై చేస్తున్నా. ఇది క్లిక్ చేయడం చేయడం మనకి డిజాల్వ్ అప్లై అయిపోద్ది. ఇప్పుడు ప్లే చేశారు అంటే జీరో ఒపాసిటీ నుంచి హండ్రెడ్కి, ఇందా మనం fade in fade out apply చేసాం కదా, సేమ్ ఆప్షన్. అలాగే మీకు ఎండింగ్ కావాలనుకోండి, ప్లే హెడ్ ఇక్కడికి పెట్టి డిజాల్వ్ అంట, డిజాల్వ్ అన్న అన్నాం ఎండింగ్కి. ఇలాగ మనం సింపుల్గా ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్లు కూడా అప్లై చేయొచ్చు. ట్రాన్సాక్షన్స్ గురించి కూడా చూసారు కదా, ఇక్కడ ఇంకా చాలా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి అప్లై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి టెస్ట్ గురించి చూద్దాం. మనం టెస్ట్ అప్లై చేయాలి అంటే ఇక్కడ టైటిల్స్ ఉన్నాయి కదా, ఈ టైటిల్స్ మీద క్లిక్ చేయండి. ఇవన్నీ మనకి టెస్ట్కి సంబంధించినవి. ఇవన్నీ అసలు మనకి ఎలా అప్లై అవుతాయి అన్నది ఇక్కడే చూడొచ్చు యానిమేషన్తో పాటు. ఇది నేను అప్లై చేద్దాం అనుకున్నాను అనుకోండి, దీన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటా. ఇది నాకు ఎంతసేపు అప్లై అవ్వకూడదు, ట్రిమ్ చేసి నాకు కావాల్సినట్టుగా సెట్ చేసుకుంటా. ఇప్పుడు ప్లే చేసాము అంటే ఈ టెస్ట్లో మన పేరు వచ్చేలా సెట్ చేసుకోవాలి అంటే టెస్ట్ సెలెక్ట్ చేసుకొని ఇన్స్పెక్టర్లోకి వెళ్ళాము అంటే ప్రాపర్టీస్ అన్నీ వస్తాయి. ఇక్కడ Prathap Varma. ఈ టెస్ట్కి సంబంధించిన ఫాంట్స్ ఉంటాయి, మీరు ఫాంట్లు మార్చాలి అన్నా మార్చొచ్చు. నెక్స్ట్ అలాగే మీకు టెస్ట్లో స్టైల్స్, మీకు ఏ స్టైల్ కావాలి. నెక్స్ట్ అలాగే టెస్ట్ కలర్, మీరు కలర్ మార్చాలి అన్నా మార్చొచ్చు. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ టెస్ట్ని మీరు ట్రిమ్ చేయొచ్చు. అలాగే పొజిషన్ కూడా మీకు ఎక్కడ కావాలి అన్నది పొజిషన్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇందా మనం కీ ఫ్రేమ్స్ అప్లై చేసాం కదా, అలాగే ఈ టెస్ట్కి కూడా కీ ఫ్రేమ్స్ అప్లై చేయొచ్చు. టెస్ట్ని ప్లే చేస్తున్నా, నాకు టెస్ట్ ఇక్కడ నుంచి యానిమేట్ అవ్వాలనుకోండి, ఇక్కడ ఉన్న కీ ఫ్రేమ్స్ యూస్ చేయొచ్చు. చూడండి ఇక్కడ సైజ్ అని ఉంది కదా, కీ ఫ్రేమ్ ఆన్ చేస్తున్నా, ఇక్కడతో సైజ్ సెట్ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం ఫ్రంట్కి మూవ్ చేసుకొని ఇక్కడ మళ్ళీ కీ ఫ్రేమ్ మీద క్లిక్ చేసి ఈసారి నాకు సైజ్ తగ్గాలి. ఇది ఎంతవరకు రన్ అవ్వాలి, ఎంతవరకు రన్ అవ్వాలి. మళ్ళీ కీ ఫ్రేమ్ క్లిక్ చేస్తున్నా, కొంచెం ఫ్రంట్కి మళ్ళీ మూవ్ చేసి ఇక్కడ కీ ఫ్రేమ్ అనేది సైజ్ పెంచుకుంటున్నా. ఇప్పుడు ప్లే చేశారు అంటే ఇలాగా ఈ టైటిల్స్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ ఉంటాయి. నేను ఇక్కడ ఒక టైటిల్ యూస్ చేసా, ఇది వచ్చేటప్పటికి ఇంకో యానిమేషన్, ఎలా యానిమేషన్ అవుతున్నట్టుగా. నెక్స్ట్ సింపుల్ యానిమేషన్, ఇది వచ్చేటప్పటికి త్రీ డి టైప్లో. టెస్ట్ని డిలీట్ చేసి ఈ టెస్ట్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకున్నాను. టెస్ట్కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని టెస్ట్ సెలెక్ట్ చేసుకొని ఇన్స్పెక్టర్లో ఉంటాయి అన్నా కదా, ఇక్కడికి వచ్చి మనం టెస్ట్ సైజు పెంచడం, మోడిఫై చేసుకోవడం ఇదంతా నేను ఆల్రెడీ చెప్పాను. సేమ్ అదే ప్రాసెస్ మీరు ఏ టెస్ట్ తీసుకున్నా ఇన్స్పెక్టర్లోకి వచ్చారు అంటే దాని ప్రాపర్టీస్ ఉంటాయి. ఇక్కడ మీరు ఫాంట్స్ చేంజ్ చేసుకోవడం, కలర్ మార్చుకోవడం ఇవన్నీ చేసి మీకు టెస్ట్ మీకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవచ్చు. ఇక మనం ఫైనల్ గా వీడియో ఎక్స్పోర్ట్ చేద్దాం. మన వీడియో ఎక్స్పోర్ట్ చేయాలి అంటే కింద మనకు ఒక ఆప్షన్ కనబడుద్ది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫైల్ నేమ్ వచ్చేటప్పటికి Prathap Varma అని ఇస్తున్నా. నెక్స్ట్ ఇందాక సైజెస్ అన్ని ఆటోమేటిక్ గా మనం స్టార్టింగ్ ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేసాం కదా, ఆ సైజెస్ వచ్చేస్తాయి nine twenty, ten eighty, twenty five frames per second. Next ఇక్కడ ఇంకా ఆప్షన్స్ ఉంటాయి, హెచ్ టూ సిక్స్టీ ఫోర్. అలాగే మన వీడియో యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం అనుకుంటే హెచ్డి వీడియో ఇది సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఏమీ కాకుండా కస్టమ్ ఎక్స్పోర్ట్ నేను సెట్ చేసుకున్న సైజెస్ లో నాకు కావాలి. మనకి ఫార్మాట్ వచ్చేటప్పటికి ఎంపీ ఫోర్ లో అవుతుంది. కోడెక్ వచ్చేటప్పటికి హెచ్ టూ సిక్స్ ఫోర్. మీకు ఫార్మాట్ మార్చాలి అన్నా ఇక్కడ క్లిక్ చేసి ఫార్మాట్ మార్చుకుంటారు. నాకైతే ఎంపీ ఫోర్ లోనే అవ్వాలి. ఇలా సెట్ చేసుకొని యాడ్ టు రెండర్ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీకు ఈ ఫైల్ ఎక్కడ సేవ్ చేయమంటారు అని అడుగుతుంది. డెస్క్టాప్ ఇచ్చి ఇక్కడ ఎడిటింగ్ అని ఉంది కదా, సెలెక్ట్ చేసుకొని ఓపెన్ అని ఇక్కడ ఒక పేరు ఇస్తున్నా, లర్న్ video editing.
సేవ్ అంటున్నా. ఈ యాడ్ టు రెండర్ మీద క్లిక్ చేయగానే మన ఫైల్ రైట్ సైడ్ వచ్చింది. జాబ్ వన్ అని ఉంది కదా, కింద రెండర్ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయడం మనకి ఇక్కడ ప్రాసెసింగ్ స్టార్ట్ అయింది. కంప్లీట్ అవగానే మన వీడియో ఎక్స్పోర్ట్ అయిపోయినట్టే. మన వీడియో ఎక్స్పోర్ట్ అయిపోయింది. ఎడిటింగ్ అనే ఫోల్డర్లో ఇచ్చాం కదా. నా టీచింగ్ మీకు నచ్చి ఈ సాఫ్ట్వేర్ పూర్తిగా నేర్చుకుందాం అనుకుంటే నేను ఆల్రెడీ ఫుల్ కోర్స్ చెప్పాను. మన ఫుల్ కోర్స్ కూడా ఎక్కువ టైం ఏం లేదు, వన్ అవర్ ఉంది. ఈ వన్ అవర్ వీడియోలో గ్రీన్ స్క్రీన్ ఎలా రిమూవ్ చేయాలి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఆప్షన్ గురించి డీటెయిల్గా చెప్పాను. లింక్ వచ్చేటప్పటికి డిస్క్రిప్షన్లో ఉంది, క్లిక్ చేసి ఫుల్ కోర్స్ నేర్చుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.